పేర్లన్నీ విగ్రహాలు పెడతారు ఏమంటాను ఇప్పుడు సుప్రీం కోర్టు నేను తెచ్చా మా ఊర్లో దండి విగ్రహాలు పెట్టారు అసలు పేరు ఊర్లో పేర్లు పెట్టిన ఆ రోజు నేను వద్ద పర్మిషన్ లేదు ఏమి లేదని చెప్పి ఇదే నాగలక్ష్మి ఐఏఎస్ అయినా కానీ హైకోర్టు మీద ఇస్తే కూడా చేపించినారు ప్రతి దానికి రాజకీయమన్నా చూడటం నిన్న అందాడు నాకు నందే అందే అవాడు ఇవ్వాలంట వాడు ఇస్తే తీసుకుంటాను అప్ప నేను అంత రాజకీయం చేస్తారు పెట్టండి పెట్టింది అది ఆ ఇంటి బొమ్మ బాగా పెట్టారు గ్లీనరీ చేసినారు ఆ నాగిరెడ్డి గారు మరి దానికి ఏమీ లేదు ఊరి పెట్టి పొద్దు ఈ సెంటర్లన్నీ బాగా గ్రీనరీ చేయండి ఇదే సంజీవ్ రెడ్డి గారి విగ్రహం సర్కిల్ లో పెడితే ఒక మహానుభావుడు సంజీవ్ రెడ్డి కొడుకు రాస్తాడు లెటర్ ఆ విగ్రహం సెంటర్ లో మధ్యలో ట్రాఫిక్ అంతరాయము నేను దీన్ని మారుస్తాను అని రాస్తే సంజీవ్ రెడ్డి కుమారుడు ఏమన్నాడు యో విగ్రహే పెట్టద్దు పోయే తీసుకుమారైపోయి ఏ విగ్రహాలు మా నాయనకి దుగ్గరం లేదమ్మా మా ఊర్లో పెట్టాలంటే నేను ఎటు చెప్పిన మా కొద్దు స్వామి మాకు సరిపోయిన ఏం చేస్తాడు రాత్రి పుట్టరా చెప్పులు తట్టేస్తాడు మా నాయనకి ధైర్యంగా పొద్దున వెళ్ళాడు కాబట్టి ఎవర్రా ఏదో ఆయన పెద్ద ఆయన మహాన్ పెట్టినారు దానికి ఆట అంత రాజకీయం ఏంటంటే అసలు ఇక్కడ బ్రిటిష్ లేవా మన రోజు ఉంది ఫస్ట్ కలెక్టర్ ఆఫ్ అనంతమూర్తి ఉంది ఎందుకు పెట్టారంట గుర్తి ఇంకోటి చెప్తా అందం చేస్తా మా ఎమ్మెల్యేలకు బొమ్మలు అన్ని పెడతా సరిగ్గా చెప్తే నేను ఒప్పుకుంటా ఎవరికి ఏం తెలియదు ఏదో చేయాలా ప్రతిదానికి ఇదేనా ఎన్ని విజరాలు అన్ని విగ్రహాలు పెట్టుకోకూడదు ఎవడంత తింటాడు పేరు లేనుండే విగ్రహాలు మా ఊర్లో పెట్టారు ఒక పెద్ద ఫ్రాక్షనిస్ట్ అట్లా విగ్రహాలు కూడా పెట్టారు మా విగ్రహం విగ్రహాలు తేడా లేదప్ప నేను ఎప్పుడు బాధపడతా పంచోడు మా నాయన ఇవ్వడో నాకు సరిపో చెల్తాడు వేసాడు లేకపోతే కూలీనే వంకాయలు ఇంకా చేస్తాడు నేను అట్టా చూడదాచుకోలే అయితే ఒకటి ఈరోజు ఎవరో ఓపెన్ చేసినారు సంతోషం అది ఎవరున్నా కానీ విగ్రహాలు పెడితే దానికి ఆటకు చేయద్దు దయచేసి నా దగ్గర అన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయి ఏ విగ్రహం పెట్టేదానికి లేదో నేషనల్ హైవేలో నేషనల్ హైవేలో ఏ విగ్రహం పెట్ట అది నేషనల్ హైవే ఇప్పుడు అనుకుంటా పెట్టేదానికి లేదు మున్సిపాలిటీ పెట్టి పర్మిషన్ తీసుకొని క్యాబినెట్లో కూడా పెట్టి పర్మిషన్ చేయాలి ఇక్కడ ఏముంది ఏం లేదు వాళ్ళకి కావాలంటే పెట్టిస్తారు ఒకే పెట్టారు ఇది రాజ్యం రైట్ మా థ్యాంక్ యూ ఎనీథింగ్